సూటిగా మీకు ఒక ప్రశ్న, ఎందుకు ఒక పారిశుద్ధ్య కార్మికురాలుగా మీరు ప్రతిరోజు ఉదయం వెళ్తున్నారని అందరూ అడుగుతూ ఉన్నారు?
నేను అబ్జర్వ్ చేస్తుండగా కొంచెం తుని పట్టణంలోని పారిశుద్ధ్య విషయంలో కొంచెం తేడాగా ఉంది.
చైర్మన్ గారు ఒక హైప్ కోసమే ఎక్కువగా వెళ్తా ఉన్నారు అన్న ప్రచారం కూడా జరుగుతుంది.
నేను చేసే వృత్తిలో మాత్రం నా పని నేను చేసుకుంటూ పోతాను.
ముక్కు మూసుకుంటే తప్ప వెళ్ళలేమంటున్నారు, ఈ సమస్య మీకు తెలీదా?
అటు కార్పొరేట్ హాస్పిటల్ ఎవరైతే పోస్తున్నారో వాళ్ళ మీద పెనాల్టీ పెట్టేస్తామో అక్కడి నుంచి.
అవకతవకలకు అడ్డాగా Tuni Municipality మారిపోయిందని ప్రజలు అనుకుంటున్నారు మేడం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కూటమి ప్రభుత్వానికి తేడా ఏంటి మేడం? మున్సిపల్
పార్టీ గురించి విమర్శించడం కాదు, అప్పటికి ఇప్పటికి తేడా ఏంటి అంటే ఇది
ఆమె ఒక సైన్యంగా ముందుకు వెళ్తున్నారు. chairperson గా బాధ్యతలు స్వీకరించినప్పటికీ ఆమె గతంలో ఉపాధ్యాయురాలుగా చేసిన ఎలా ఉన్నప్పటికీ కూడా ఒక పారిశుద్ధ్య కార్మికురాలుగా ఆమె ప్రజల్లోకి వెళ్తున్నారు. ప్రతిరోజు నాలుగు గంటలకి పారిశుద్ధ్య కార్మికుడు మున్సిపాలిటీకి వస్తారో లేదు కానీ ఆమె అయితే మాత్రం ఖచ్చితంగా వస్తున్నారు. వారు వెంట దగ్గరుండి వార్డులో పర్యటన చేస్తున్నారు. ప్రతిరోజు ఎందుకు వార్డులోకి వెళ్ళవలసిన అవసరం ఏమొచ్చింది? పారిశుద్ధ్య కార్మికురాలు మాదిరిగా chairperson ఎందుకు వెళ్ళాలి అన్న అనేక విషయాలు అయితే మాత్రం chairperson దగ్గరికి వెళ్దాం, సూటిగా అడిగేద్దాం. పట్టణాన్ని ఏమి అభివృద్ధి చేశారు, పట్టణంలో ఉన్న సమస్యలు ఏంటి, ప్రజలు మీ గురించి ఏమనుకుంటున్నారు, మీరు చేస్తుంది ఏంటి, చేయాల్సిందేంటి, నలభై గ్రామాలకు పెద్ద దిక్కైన తుని పట్టణంలో ఎలాంటి సమస్యలు ఉన్నాయో మీకు తెలుసా? సూటి ప్రశ్నలు chairperson దగ్గరికి వెళ్దాం, chairperson క్లుప్తంగా అడిగేద్దాం. వాడికి మొత్తాన్ని తుని మున్సిపాలిటీకి చేరుకున్నాం. మున్సిపాలిటీలో chairperson మన ముందున్నారు. మేడం, సూటిగా మీకు ఒక ప్రశ్న, ఎందుకు ఒక పారిశుద్ధ్య కార్మికురాలుగా మీరు ప్రతిరోజు ఉదయం వెళ్తున్నారని అందరూ అడుగుతూ ఉన్నారు? ఎందుకు ప్రతిరోజు మీరు వార్డులోకి వెళ్ళాల్సిన అవసరం వచ్చింది? అంటే ఉదయాన్నే అంత ఎందుకు వెళ్తున్నారు? కొందరు అయితే మాత్రం మరో రకంగా కూడా మాట్లాడుతూ ఉన్నారు. ఏం చెబుతారు దీనికి?
అంటే పట్టణ ప్రథమ పౌరురాలుగా ఇది నా బాధ్యత. ఎందుకంటే ఇంటి పెద్దగా మన ఇల్లు ఎంత శుభ్రంగా ఉండాలని కోరుకుంటున్నామో పట్టణ ప్రథమ పౌరురాలుగా మున్సిపాలిటీ తుని పట్టణ తుని పట్టణం కూడా అంతే పరిశుభ్రంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ దానికోసం తగిన జాగ్రత్తలు తీసుకుంటున్నానంటే నేను అబ్జర్వ్ చేస్తుండగా కొంచెం తుని పట్టణంలోని పారిశుద్ధ్య విషయంలో కొంచెం తేడాగా ఉంది. సో దానికోసం దగ్గరుండి చేస్తే మొత్తం అదంతా సరిగ్గా ఉంటుందని చెప్పేసి ఎవరెనుకున్నా సరే నా పని నేను చేసుకుపోదామని.
అంటే చైర్మన్ గారు ఒక హైప్ కోసమే ఎక్కువగా వెళ్తా ఉన్నారు అన్న ప్రచారం కూడా జరుగుతుంది. మీ దాకా రాకపోవచ్చు, దాన్ని తీసుకోవచ్చు అంటారా, తీసుకోకూడదా?
అది ఎవరిష్టం వాళ్ళదండి. అది హైక్ కోసం వాళ్ళు చేసుకుంటున్నారా లేదా నాకు అనవసరం. నాకు కావాల్సింది ఏంటంటే నా రెస్పాన్సిబిలిటీ. నా రెస్పాన్సిబిలిటీని ఎప్పుడు నేను తక్కువ చేసుకోను. నా రెస్పాన్సిబిలిటీ కోసం ఎవరు ఎన్ని చేసినా సరే నేను చేసే వృత్తిలో మాత్రం నా పని నేను చేసుకుంటూ పోతాను.
ఒక గెజిటెడ్ అధికారిగా ఉన్న మీకు తుని ప్రధానంగా ప్రభుత్వ ఆసుపత్రి, మార్కెట్ యార్డు, ఈ రహదారి ప్రధానమైనది. ఇక్కడికి వెళ్తూ ఉంటే ముక్కు మూసుకుంటే తప్ప వెళ్ళలేమంటున్నారు. ఈ సమస్య మీకు తెలీదా?
ఈ సమస్య కూడా మా నోటీస్కి వచ్చిందండి. కాకపోతే ఏదైనా ఒక పిన్ పాయింట్ ఉంటే రోజుకు ఒకసారి తీస్తాము, లేదా మార్నింగ్ ఒకసారి ఈవినింగ్ ఒకసారి తీస్తాం, జనరల్ హెవీ రద్దీగా ఉన్న టైంలో. కాకపోతే ఇక్కడ ఏం జరుగుతుందంటే బయట నుంచి కూడా తీసుకొచ్చి అది ఎలాగా పిన్ పాయింట్ అయినా కలిపి ఇక కార్పొరేట్ హాస్పిటల్ నుంచి తీసుకొచ్చి కూడా అక్కడ వేయడం జరుగుతుంది. అదే విషయంపై ఈ రోజు కరస్పాండ్ సూపరింటెండెంట్ గారితో మాట్లాడడం జరిగింది. వాళ్ళు ఏంటంటే ఫొటోస్ తీసి ఆ బ్యాగ్స్ చెక్ చేశారు. ఆ బ్యాగ్స్ మీద నెంబర్స్ బట్టి అది గవర్నమెంట్ హాస్పిటల్కి సంబంధించినవి కాదు, మిగతా హాస్పిటల్కి సంబంధించినవి అని చెప్పేసి మేడం కూడా పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. సో మేము కూడా అక్కడ ఫొటోస్ తీసాము. అదే కారణం అయితే కనుక అటు కార్పొరేట్ హాస్పిటల్ ఎవరైతే పోస్తున్నారో వాళ్ళ మీద పెనాల్టీ పెట్టేస్తామో, అక్కడి నుంచి ఎటువంటి చెత్త వేయకుండా చూద్దామని చెప్పేసి ఇప్పుడే అధికారులకు అందరికీ సూచించడం జరిగిందండి.
అవకతవకలకు అడ్డాగా Tuni Municipality మారిపోయిందని ప్రజలు అనుకుంటున్నారు మేడం. అధికారులు కూడా మాటలు వింటలేదు అంటున్నారు. ఈ మధ్యకాలంలో చాలా మంది మున్సి ప్రభుత్వ ధనం కూడా కాజేస్తారు మున్సిపాలిటీలో అధికారులు అంటా ఉన్నారు. మీరు రాకముందు కొన్ని జరిగాయి, వచ్చిన తర్వాత కూడా కొన్ని బయటకు వచ్చాయి. మీరు దృష్టికి వచ్చా ఎలా వెళ్తా ఉంటారు ముందు?
ఇవన్నీ నా దృష్టికి వచ్చేయండి. అంటే అధికారుల నిర్లక్ష్యత ఉందని చెప్పేసి నేను చెప్తానండి. ఖచ్చితంగా లేదని మాత్రం నేను చెప్పను. అధికారుల నిర్లక్ష్యత ఉంది. ఇది ఎందుకంటే ఎప్పుడో సిక్స్ మంత్స్ నుంచి జరుగుతున్నాయి, ఇప్పుడిప్పుడే బయట పెట్టి ఇప్పుడిప్పుడే తీస్తారు. దీంట్లో అధికారుల నిర్లక్ష్యత చాలా ఉంది. కాకపోతే మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మన దివ్య గారి ఆదేశాల మీదకు అవన్నీ సరి చేస్తామని చెప్పేసి నేను భావిస్తున్నాను.
పట్టణాన్ని ఏ విధంగా అభివృద్ధి చేద్దాం అనుకుంటున్నారు మేడం? ఒక ప్రణాళికబద్ధంగా నిజంగా ప్రజలు ఆ చాలా అద్భుతంగా చేశారు అనుకునే విధంగా ఏమైనా చేసింది ఉందా, చేస్తారా?
పట్టణ అభివృద్ధి కోసం నేను చేద్దాం అనుకుంటున్నాను. కానీ మాకు ఇచ్చే అవధి చాలా తక్కువగా ఉంది. ఈ తక్కువ అవధిలోనే పట్టణంలో ఎక్కువగా డ్రైనేజ్ సిస్టమ్ ప్రాబ్లం ఉందండి. అందుకే డ్రైనేజ్ మొత్తం అన్ని కంప్లీట్ చేయాలని చెప్పేసి మేము ఒక ప్రణాళిక పెట్టుకున్నామండి. ఈ మధ్య మాకు ఓన్లీ డ్రైన్స్ కోసము మాకు డెక్క నుంచి వన్ క్రోర్ వచ్చింది. మొత్తం ఒక ఒకటి నుంచి పదిహేను వార్డుల మొత్తం డ్రైన్స్ అన్ని కంప్లీట్ చేద్దామని, తర్వాత పదహారో వార్డు నుంచి ముప్పై ఆరో వార్డు వరకు కౌడా గ్రాంట్ కూడా రిలీజ్ అయింది. ఓన్లీ అమౌంట్ అంతా డ్రైన్స్ మీద పెట్టి డ్రైన్స్ కంప్లీట్ గా బాగు చేద్దాం చూసుకున్నాము. రీసెంట్ గా మాకు త్రీ క్రోర్స్ బిపిఎస్ ఫండ్స్ కూడా వచ్చాయి. దాంట్లో కూడా రోడ్లు డ్రైనేజీలు పెట్టాం తప్ప ఈ వేలో రోడ్లు డ్రైనేజీలు మెరుగుపరిస్తే ఆల్రెడీ తుని పట్టణ పారిశుద్ధ్యం ప్రాబ్లం సాల్వ్ అవుతుందని చెప్పేసి అనుకుంటున్నాము. దేవుడి దయ వల్ల అండర్ పాస్ అనేది వస్తే తుని పట్టడానికి పారిశుద్ధ్యం ప్రాబ్లం అనేది కంప్లీట్ గా పోతుందని నా ఉద్దేశం.
నలభై గ్రామాలకు పెద్ద దిక్కని తుని పట్టణంలో కొనుగోలు చేసేందుకు వ్యాపార సముదాయాలకు వస్తుంటారు. పార్కింగ్ లేదంటున్నారు, ట్రాఫిక్ సమస్య ఉంటుంది. మున్సిపాలిటీలో మీ మున్సిపాలిటీ అండర్లో ఉన్న ఆ షాపులు వెడల్పు చేసే విధంగా రోడ్లకు కానీ, లేదంటే పార్కింగ్ వేరే ప్రాంతంలో పెట్టే అవకాశం అయినా, ఈ వేరే దుకాణాల దగ్గర పార్కింగ్ చాలా ఇబ్బంది పడుతున్నారు. దీనికి ఏదైనా ప్రణాళిక ఏమైనా చేసే అవకాశం ఉందంటారా?
అంటే పార్కింగ్, ట్రాఫిక్ అన్నది అది చాలా కష్టం అండి చేయడము. కాకపోతే మేము చేస్తానే ఉంటాం. కాకపోతే ఇటువంటి పనులు ఏంటంటే saying words are very easy than doing things. ఆ రోడ్స్ వైడెన్ చేయడం అనేది అది చాలా పెద్ద పని, అది అంత ఇమ్మీడియట్ గా అవుతుందని తెలీదు. ఇకపోతే చిన్న చిన్న వ్యాపారస్తులు అంటారా, వాళ్ళని కన్ను తీసేస్తే వాళ్ళ పట్టపోతి పోతుందన్న ఉద్దేశంతో వాళ్ళని అలా చూసి చూడనట్టుగా ఊరుకుంటున్నామే తప్ప అంతకన్నా వేరే ఉద్దేశం కాదు. మల్టీ స్పెషాలిటీ టైప్ లోని తయారు చేయొచ్చు. కాకపోతే ఇవన్నీ తయారు చేయాలంటే ఫండ్స్ కావాలి. అది చాలా పెద్ద పని. ఇది విత్ ఇన్ నేను ఉన్న ఈ ఎయిట్ మంత్స్ లోనే అది చేయడం అనేది కొంచెం కష్టమైన పని. ప్రతిరోజు వెళ్తున్న టైంలో కూడా డ్రైనేజ్ గురించి చెప్తారు. కాకపోతే ఇక్కడ డ్రైనేజ్ గురించి అంటే ఒకటి చిన్నది, ఒకటి sanitation సిబ్బంది తక్కువే, అది ఫస్ట్ పాయింట్ అయితే. సెకండ్ పాయింట్ ఏంటంటే ఈ drainages forty years thirty years back కట్టినాయి. అప్పుడున్న పాపులేషన్ తో కంప్లీట్ చేసుకుంటే ఇప్పుడు పాపులేషన్ పెరిగిపోయింది. పాపులేషన్ పెరగడం వల్ల ఆ డ్రైనేజ్ విడ్త్ లెంగ్త్ సరిపోవట్లేదు. దానివల్ల అదేంటంటే మొత్తం డ్రైనేజ్ సిస్టమ్ అంతా అది మార్చాలి. డ్రైనేజ్ సిస్టమ్ మార్చాలంటే అండర్ పాస్ సిస్టమ్. సో ఇదంతా అది చాలా హై అమౌంట్ తో కూడిన పని, అంత సింపుల్ గా. ఎందుకంటే ప్రజల దగ్గరికి వెళ్ళేటప్పటికి సుపరిపాలన నిమిత్తం ప్రజల దగ్గరికి వెళ్ళేటప్పుడు మాకు ప్రభుత్వం నుంచి వచ్చిన పథకాలన్నీ చాలా బాగున్నాయి, ఓన్లీ డ్రైనేజ్ బాగాలేదంటున్నారు. డ్రైనేజ్ సిస్టమ్ అనేది ఏదో ఒకటి అప్లై చేసుకుంటే రాదు. ఈ డ్రైనేజ్ సిస్టమ్ దీంట్లో ప్రజల బాధ్యత కూడా ఉంది, మున్సిపాలిటీ బాధ్యతతో పాటు. ఎక్కడ డ్రైనేజ్కి వెళ్ళినా ఆ డ్రైనేజ్ లో వేస్టేజ్ పేపర్లు, గ్లాసులు ఇవన్నీ వేస్తారు. వాళ్ళు ఆ అందులో వేయకుండా వాళ్ళు స్టోరేజ్ చేసుకొని ఈ మున్సిపాలిటీ వాళ్ళు వచ్చిన తర్వాత అవన్నీ వాళ్ళకి ఇస్తే కనుక అటు వాళ్ళ ప్రాబ్లం కూడా సాల్వ్ అవుతుంది. దీంట్లో పట్టణ ప్రజలు కూడా ఫిఫ్టీ పర్సెంట్ వాళ్ళు హెల్ప్ చేస్తే ఫిఫ్టీ పర్సెంట్ మాతో చేస్తే కంప్లీట్ గా నైన్టీ పర్సెంట్ మేము సక్సెస్ కాగలుగుతాం.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కూటమి ప్రభుత్వానికి తేడా ఏంటి మేడం? మున్సిపాలిటీలో వందకు పైగా సీసీ రోడ్లు వేసామని చెప్పి గతంలో వాళ్ళు చెప్పారు. మీరు ఈ ప్రభుత్వంలో వాళ్ళకి మీకైనా డిఫరెన్స్ ఉందా? మీరు వచ్చి ఏమైనా అభివృద్ధి చేశారా? వాళ్ళు చేయలేని సమస్యలైనా మీరు పరిష్కరించారా?
అంటే ఇది వేరే పార్టీ గురించి విమర్శించడం కాదు, అప్పటికి ఇప్పటికి తేడా ఏంటి అంటే ఇది పబ్లిక్ ని అడిగితే చెప్తారు. ఎందుకంటే గత ఇరవై ఐదు సంవత్సరాలు ముప్పై సంవత్సరాలుగా తీయించలేని సిల్ట్ మేము వచ్చిన తర్వాత తీయించాము, అదొక్కటే ఉదాహరణ. ఎందుకంటే ఒక ముప్పై సంవత్సరాలు ఏంటంటే ఇక్కడ సిల్ట్ తీయించి ఈ విధంగా ఇప్పుడు వచ్చి ఎక్కడ ఎవరు తీయించలేదు, మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత తీయించారని చెప్పి అది పబ్లికే చెప్తుంది. అది మేము డైరెక్ట్ గా చెప్పవలసిన అవసరం లేదు. పాతకాలం ఒక టీచర్ అనుకోనివ్వండి, లేకపోతే మున్సిపల్ చైర్మన్ అనుకోండి, లేదా పారిశుద్ధ్యం కార్మికులు అనుకోండి, ఎవరు ఏమనుకున్నా సరే యనమల రామకృష్ణ గారు, దివ్య గారు ఏదైతే నాకు ఇది ప్రసాదించారో అది నా లాస్ట్ మినిట్ వరకు నేను ఖచ్చితంగా చేస్తూనే ఉంటాను. తుని డెవలప్మెంట్ ఏ వేలో అవ్వాలో ఆ వేలో జరగడానికే మేము నిత్యము ప్రాకులాడుతూ ఉంటాను. ధన్యవాదాలు.
మొత్తానికి chairperson ఇక్కడికి చేరుకున్నారు, దగ్గరుండి పర్యవేక్షిస్తున్నారు.
ఇది పిన్ పాయింట్ అండి, పిన్ పాయింట్ దగ్గర జరుగుతుంది. ఈ ఇప్పుడు ట్రాక్టర్ రిపేర్ అవడం వల్ల ఇది డైలీ అవ్వకుండా రెండు రోజులకు ఒకసారి రావడం వల్ల ఇదంతా ఇలా వచ్చింది. ఇక్కడ ఎక్కువగా సర్జికల్ వేస్ట్, హాస్పిటల్ వేస్టేజ్ ఉంది. మార్నింగ్ హాస్పిటల్ సూపరింటెండెంట్ గారు కూడా చెప్పాము, ఇటువంటి వేస్ట్ ఇక్కడ పడేస్తే వాళ్ళ చేత కంప్లైంట్ పెట్టి వాళ్ళ చేత ఫైన్ పెడతామని చెప్పాము. ఇక మీదట వాళ్ళు ఇక్కడ పడేరు.
చూసారు కదా chairperson ఏమన్నారు అన్న పట్టణ సమస్యలు ఏంటి, ఇవన్నీ కూడా local eighteen news eighteen chairperson దృష్టిలోకి తీసుకురావడం జరిగింది.
ఎవరేమనుకున్నా తనకున్న పీరియడ్ లో తనని ఎలా అనుకున్నా, ఉపాధ్యాయులు అనుకున్నా పర్వాలేదు, పారిశుద్ధ్య కార్మికురాలు అనుకున్నా పర్వాలేదు, లేకపోతే హైప్ చేస్తున్నానన్నా పర్వాలేదు, కానీ ఖచ్చితంగా సమయం ఉన్నంత వరకు ఆ పట్టణ అభివృద్ధి కోసమే కృషి చేస్తానని చెప్పారు. పట్టణంలో ఉన్న సమస్యలు ఏమైతే లోకల్ తీసుకెళ్ళిందో అలాంటి సమస్యలు పరిష్కరిస్తామని చెప్పారు. గతానికి ఇప్పటికి ఏం తేడా చేసామన్నది కూడా, ఆ, అభివృద్ధి ఏమి ఎలాంటి అభివృద్ధి చేసామన్నది కూడా chairperson వివరించారు. చూద్దాం మరి ముందు ముందుకి తుని మున్సిపాలిటీలో chairperson ఏ విధంగా అభివృద్ధి చేస్తారో. లోకల్ ఎయిటీన్ సూర్యప్రకాష్, ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లా ప్రతినిధి.